ఆదిలాబాద్ జిల్లా సీసీఐలో పత్తి కొనుగోలులో భారీగా అవకతవకలు జరిగాయి. దళారులు రైతుల పేరిట పత్తిని తీసుకొచ్చి అక్రమంగా కొనుగోలు జరుపుతున్నారు. దళారీ మాఫియా ఆగడాలు inews స్ట్రింగ్ ఆపరేషన్లో బయటపడ్డాయి. దీనిపై స్పందించిన రాష్ట్ర మార్కెటింగ్ శాఖ అధికారులు సీసీఐలో కొనుగోలుపై ఆరా తీస్తున్నారు. ఇతర రాష్ట్రాలతో పాటు జిల్లాల నుంచి పత్తిని తెచ్చి దళారులు స్థానిక రైతుల పేరు మీద అమ్ముతున్నట్లు అధికారులు గుర్తించారు. ఆదిలాబాద్, చెన్నూరు మార్కెట్ కార్యదర్శులతో పాటు వరంగల్ రీజియన్లో మరో 5గురిపై వేటు వేశారు. నిందితులపై చర్యలకు ఉన్నతాధికారులు ఆదేశించారు. మరోవైపు స్థానిక రైతులు తమ పత్తిని కొనుగోలు చేయాలని ధర్నాలు చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా సీసీఐలో పత్తి కొనుగోలులో భారీగా అవకతవకలు జరిగాయి. దళారులు రైతుల పేరిట పత్తిని తీసుకువచ్చి అక్రమంగా కొనుగోలు జరుపుతున్నారు. దళారీ మాఫియా ఆగడాలు inews స్ట్రింగ్ ఆపరేషన్లో బయటపడ్డాయి. దీనిపై స్పందించిన రాష్ట్ర మార్కెటింగ్ శాఖ అధికారులు సీసీఐలో కొనుగోలుపై ఆరా తీస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
Varalakshmi, cotton corporation of India పత్తి కొనుగోలులో జరిగిన అవకతవకలపై ఇటు వరంగల్ రీజియన్ లో 7 మార్కెట్ కార్యదర్శులను సస్పెండ్ చేస్తూ రాష్ట్ర మార్కెటింగ్ అధికారులు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అయితే ఈ పత్తి కొనుగోళ్ల కోసం జారీ చేసినటువంటి టెంపరీ రిజిస్ట్రేషన్ లో తేడాలు గుర్తించినటువంటి అధికారులు సస్పెన్షన్ వేటు అయితే వేశారు. అయితే ఈ సీజన్ కు సంబంధించి ఇటు దళారులు రైతుల పేరుతోటి పెద్ద మొత్తంలో పత్తిని తీసుకొచ్చి సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో విక్రయించినట్టుగానైతే రాష్ట్ర మార్కెటింగ్ శాఖ అధికారులు అయితే ఇటు శాఖకైతే ఫిర్యాదులు అయితే అందాయి. దీనితో అధికారులు రాష్ట్రంలో ఉన్నటువంటి మార్కెట్ కమిటీల వారీగా సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో పత్తి విక్రయాలపై ఆరా తీయడంతో అయితే ఈ మాఫియా ఆగడాలు పూర్తిగా బయటకు వచ్చినట్టు అయితే తెలుస్తుంది. అయితే ఇటు సీసీఐకు సంబంధించి స్థానిక జిల్లాకు సంబంధించినటువంటి తెల్ల బంగారం పండిస్తున్నటువంటి పత్తి రైతుల నుంచి పత్తి కొనుగోలు చేయాల్సి ఉండగా స్థానిక ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను ఆనుకుని ఉన్నటువంటి మహారాష్ట్రలోని రైతుల వద్ద నుంచి కొనుగోలు చేసినటువంటి పత్తిని దళారులు ఇటు సీసీఐ కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చారు. అంతేకాకుండా ఇతర జిల్లాల నుంచి తీసుకొచ్చినటువంటి పత్తిని కూడా స్థానిక రైతుల పేరు మీద అమ్మకాలు చేసినట్టుగానైతే ఇటు గుర్తించినట్టుగానైతే తెలుస్తుంది. అయితే inews ఇటు ఆదిలాబాద్ తో పాటు చెన్నూరులో నిర్వహిస్తున్న సీసీఐ కొనుగోలు కేంద్రాల్లోకి వెళ్ళగా ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చినటువంటి పత్తి లోడ్తో వచ్చినటువంటి వాహనాలను కూడా గుర్తించడం జరిగింది. వారిని అడగ్గా తాము ఇతర ప్రాంతాల నుంచి వచ్చామని కూడా చెప్పిన సందర్భాలు కూడా చూసాం. అయితే ఇది దాదాపుగా ఈ ఒక్క రోజు కాదు, గత ఎన్నో సంవత్సరాలుగా కూడా ఇదే తంతు జరుగుతుందనేసి కూడా ఇటు రైతులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఉన్న తాము తమ పత్తిని అమ్ముకోవడానికి వస్తే మాత్రం ఆ కుంటి సాకులు చెబుతూ తమ బండ్లలో తీసుకొచ్చినటువంటి పత్తిని కొనుగోలు చేయకుండా దళారుల వద్ద కొనుగోలు చేస్తున్నారన్నట్టు కూడా ఆరోపణలు అయితే వినిపించాయి. గత వారం రోజులు కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పత్తిని అమ్ముకోవడానికి వచ్చినటువంటి తెల్ల బంగారం రైతులైతే ధర్నాలు, రాస్తారోకాలు నిర్వహిస్తూనే నిన్న ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు కూడా పత్తి రైతులైతే ఆందోళనకు దిగారు. వీటన్నిటి నేపథ్యంలో రాష్ట్ర మార్కెటింగ్ శాఖ అధికారులు ఆరాలు తీయగా ఇటు మార్కెటింగ్ శాఖ అధికారులు పూర్తిగా దళారులతో పాటు జిన్నింగ్ మిల్లు వ్యాపారులతోటి కుమ్మక్కైనట్టుగానైతే అధికారులు అయితే గుర్తించి వరంగల్ డివిజన్ పరంగా మొత్తం 7 మార్కెటింగ్ శాఖ అధికారులపై అయితే సస్పెన్షన్ వేటు అయితే వేశారు. అయితే ఇటు వ్యవసాయ ఇటు రైతుల పత్తి రైతుల నుంచి కావచ్చు, ఇటు రైతు సంఘాల నుంచి కూడా ఒకే డిమాండ్ వినిపిస్తుంది. కేవలం దీంట్లో మార్కెటింగ్ శాఖ కార్యదర్శులే కాకుండా సిపిఓలతో పాటు పై స్థాయి అధికారుల హస్తం కూడా ఉంది. ఖచ్చితంగా పూర్తిగా విజిలెన్స్ విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలనేసి వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. వరలక్ష్మి.